సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుగు సబ్జెక్టుకి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మోడల్ పేపర్లతో పాటుగా 8th class తెలుగులో భాగంగా ఇంపార్టెంట్ మనం క్విక్ రివిజన్ కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు ఆలస్యం, చెక్ చేయకుండా ఎగ్జామ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ పేపర్ అనేది పేపర్ 1 SGT, అదేవిధంగా పేపర్ 2 స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి కూడా యూజ్ అవుద్ది కాబట్టి ఈ మొదటి ప్రశ్న వచ్చేసరికి స్క్రీన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనకి ఒక గద్యం అయితే ఇచ్చారు. ఆ గద్యాన్ని చదివి పై గద్యాన్ని అనుసరించి చూడు పదానికి సమానార్థక పదాలు ఏంటి అనేది మనకి మొదటి ప్రశ్న అండి. పై గద్యాన్ని అనుసరించి శివుడు అనే పదానికి సమానార్థక పదాలు ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి ప్రతి ఒక్కరు. అందరికీ హాయ్, నమస్తే మిత్రులందరికీ నమస్కారం. ఓకే గైస్, ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 3 కాలనేత్రుడు కమ కరళకంఠుడు. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. క్లారిటీగా సమాధానం అనేది పారాగ్రాఫ్ను అనుసరించి ఉంటుంది. మనకి తదుపరి ప్రశ్న, పై గద్యాన్ని అనుసరించి పై గద్యంలో ఎదురుపడు అనే పదానికి సమానార్థక పదం ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలండి. మరి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే ఎదురపడు, ఎదురపడు తటస్థించు. ఆప్షన్ 4 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. తటస్థించు. తదుపరి ప్రశ్న, మనకి ఇక్కడ ఒక పద్యం అయితే ఇచ్చి పద్యానికి సంబంధించి పద్యంలో ప్రయోగించబడిన పాంచజన్యం అది ఏమిటి అనేది ప్రశ్న. ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి.
మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఎస్, ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. శంఖం. శంఖం ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. పాంచజన్యం, శంఖం. మనకి తదుపరి ప్రశ్న, పద్యంలో నాకాధిపుడు అనగా ఏమిటి? ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Comment your answer in comment box guys. Like చేయాలి గైస్. ఎవరైతే లైవ్లోకి జాయిన్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఓకే, మరి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 4 సరైన సమాధానం. ఇంద్రుడు. ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. Right answer. తదుపరి శూలపాణి కలం పేరుతో రచనలు చేసే కవి ఎవరు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఓకేనండి, ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం చూసినట్లయితే option 1 right answer, Bonam Nagabhushanam. Bonam Nagabhushanam గారు శూలపాణి అనే కలం పేరుతో రచనలు చేశారు. తదుపరి ప్రశ్న, గజల్లో చరణాన్ని ఇలా అంటారు. గజల్లో చరణాన్ని ఇలా అంటారు. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. సరైన సమాధానం ఏందయ్యా అంటే ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. మక్తా. మక్తా రైట్ ఆన్సర్. తదుపరి ప్రశ్న, 13 ఏళ్లకే సరోవరానికి అనే పుస్తకాన్ని రాసిన వారు ఎవరు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. మనకి సరైన సమాధానం చూసినట్లయితే 13 ఏళ్లకే సరోవరానికి, సరోవరానికి Sarojini Naidu. Option 4 right answer. Option 4 correct answer, Sarojini Naidu correct answer అండి. తదుపరి ప్రశ్న, మమకారం పాఠంలో రచయిత తెలిపిన అంశం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పంపించాలి. మమకారం పాఠంలో రచయిత తెలిపిన అంశం తల్లిదండ్రులపై పిల్లలకు మమకారం తగ్గుతుంది. ఆప్షన్ 2 పిల్లలపై తల్లిదండ్రులు మమకారం. ఆప్షన్ 3 దేశంపై సైనికులకున్న మమకారాన్ని గురించి. ఆప్షన్ 4 మాతృభాషపై మమకారం కలిగి ఉండాలని. ఓకేనండి, మరి ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం కంప్యూటర్ గారు, సబ్స్క్రైబర్స్ అందరూ ఆప్షన్ 4 లాక్ చేయమంటారు. ఆప్షన్ 4 లాక్ చేయండి. మాతృభాషపై మమకారం కలిగి ఉండాలి. మమకారం ఎవరి మీద మమకారం కలిగి ఉండాలి? మాతృభాషపై మమకారం కలిగి ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇక తదుపరి ప్రశ్న, గగనం పర్యాయ పదాలండి. గగనం అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. గగనం, మరి ఇక్కడ సరైన సమాధానం గగనం అంటే దివి నభం. ఓకే, ఆప్షన్ 2లో చూడండి, దివి కమ నభం. ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. పర్యాయ పదాలు అండి, పర్యాయ పదాలు ఆప్షన్ 2 రైట్ ఆన్సర్. తదుపరి ప్రశ్న, కొటారము పదానికి అర్థం. కొటారము పదానికి అర్థం ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. మనకి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్, తొర్ర. కొటారము తొర్ర. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకో. తదుపరి ఉత్తరీయం పదం. ఉత్తరీయం అనే పదానికి కృతి పదం ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి.
గైస్ లైక్ చేయాలి గైస్. ఎవరైతే లైవ్లోకి జాయిన్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ వేసుకోండి. ఉత్తరీయం పదానికి వికృతి పదం అని చెప్పేసి అడుగుతారు. సరైన సమాధానం ఏందా అంటే ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 1 ఉత్తరీయం ఉత్తరీగం 1 సరైన సమాధానం. తదుపరి ప్రశ్న, నగరము పదానికి వ్యుత్పత్తార్థం. నగరము పదానికి వ్యుత్పత్తార్థం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Question number 42 on your screen. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే నగరము పదానికి వ్యుత్పత్తార్థం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. ఆప్షన్ 4 ఎవరైతే కామెంట్ చేసారో మార్క్ చేసుకోవచ్చండి. Option 4 right answer. తదుపరి ప్రశ్న, వర్ధమానకాల అసమాపక క్రియ అండి. వర్ధమానకాల అసమాపక క్రియ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే correct answer option 1 right answer. చత్రార్థకం right answer. చత్రార్థకం option 1 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. మనకి తదుపరి ప్రశ్న, సాధారణంగా సామీప్య సంబంధ వ్యాపించటాన్ని గురించి చెప్పేటప్పుడు ఉపయోగించే విభక్తి ఏమిటి? సాధారణంగా సామీప్య విషయ సంబంధాన్ని అంతటా వ్యాపించటాన్ని గురించి చెప్పేటప్పుడు ఉపయోగించే విభక్తి షష్ఠీ విభక్తి, చతుర్థి విభక్తి, సప్తమి విభక్తి, తృతీయ విభక్తి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ సప్తమి విభక్తి. అంటే కున్ యొక్క లోన్ లోపలన్ జతంచేన్ తొడంతోన్ తృతీయ కొరకున్కై చతుర్థి. మరి సప్తమి ఏంటి? నన్.
క్షేత్రం అనే పదానికి నానార్థాలు కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. క్షేత్రం అనే పదానికి నానార్థాలు ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలండి. క్షేత్రం అనే పదానికి నానార్థాలు. రైట్, మనకి సరైన సమాధానం చూసినట్లయితే option 4 right answer. Option 4 శరీరం, పొలం, చోటు. ఆప్షన్ 4 ఎవరైతే కామెంట్ చేస్తారో మార్క్ చేసుకోవచ్చు. శరీరం, పొలం, చోటు, క్షేత్రం అనే పదానికి నానార్థాలు. తదుపరి క్రింది వాటిలో నిత్య ఏకవచనం, ఎప్పుడు ఏకవచనం కింద మాత్రమే ఉంటుందంటండి. వర్ణము, ఇనుము, ఖనిజము, లోహము. వాటిలో నిత్య ఏకవచనం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. వర్ణము, వర్ణములు, ఖనిజము, ఖనిజములు, లోహము, లోహములు, ఇనుము, ఇనుములు. ఇనుము, ఇనుములు అనం కదండి మనం. ఇనుము అనేది మనకి ఏకవచనం కాబట్టి option 2 right answer. Option 2 సరైన సమాధానం. అలా కాకుండా నిత్య ఏకవచనం అని అడిగాడంటే నెక్స్ట్ ఏం అడుగుతాడు? నిత్య బహువచనాలు అడుగుతాడు. నిత్య బహువచనాలు. నీళ్ళు, నీళ్ళు అంటే మనకి నిత్య బహువచనానికి ఉదాహరణగా చెప్పచ్చు. పాళ్ళు, పాళ్ళు ఇది కూడా మనకి నిత్య బహువచనానికి ఉదాహరణ కింద చెప్పచ్చు. ఏమున్నాయి నిత్య బహువచనాలు కామెంట్ చేయండి. మినుములు కామెంట్ చేయాలి గాయస్ నిత్య బహువచనాలు. నెక్స్ట్ నూరు అమ్మ ఉదాహరణకి చాలా రోజులకి. రోచి సహిష్ణు వాక్యంలోని అలంకారం మరి ఏది రిపీట్ అవుతుంది, ఏంది కథ అనేది కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. కందులు, ఎస్ కందులు కూడా మనకి నిత్య బహువచనానికి ఉదాహరణకి చెప్ప. వృత్యానుప్రాస అలంకారం ఒకే హల్లు పలుమార్లు ఆవృతమైనట్లయితే, హల్లు పలుమార్లు ఆవృతం, ఒకే హల్లు పలుమార్లు ఆవృతమైనట్లయితే దాన్ని మనం అనుప్రాస అలంకారం అంటాం. అనుప్రాస అలంకారం ఆప్షన్ 1 రైట్ ఆన్సర్. పటపట చినుకు పటపట కురిసెను జలజల కాలువలు గలగల పారెను. పటపట చినుకు పటపట కురిసెను జలజల కాలువలు గలగల పారెను. ఇది కూడా మనకి ఇక్కడ కూడా ఈ ఉదాహరణలో కూడా హల్లు పలుమార్లు ఆవృతం అనుప్రాస అలంకారానికి సంబంధించి చెప్పొచ్చు.
నెక్స్ట్ మిగిలిన అలంకారాలన్నీ కూడా ఆల్రెడీ మీరు చదివి ఉంటారు కాబట్టి అలంకారాలు అనే టాపిక్ కూడా ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, చాలా ఇంపార్టెంట్ టాపిక్. లఘమునకు మరొక పేరు. ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. మరి ఇక్కడ సరైన సమాధానం ఏందా అంటే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి, పా గణం. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో. పూర్వపదం సంఖ్యావాచకం, పరపదం నామవాచకమగుట ఈ సమాస లక్షణం. ఎలాగా? పూర్వపదం సంఖ్యావాచకం, పరపదం నామవాచకము. ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. మనకి సరైన సమాధానం ఏందా అంటే సమాసం. సమాసం. Okay, so right answer. ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం. తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును పదాలను మనం అప్పుడు ఇక్కడ ఈ ద్వంద్వ సమాసం అనేది వాడతాం. సంఖ్యావాచకం, ద్విగు సమాసం. చతుర్ముఖులు, చతుర్ముఖులు కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. గొప్పవాడు కదా పదంలోని సంధి. గొప్పవాడు కదా పదంలోని సంధి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. గొప్పవాడు కదా మనకి సరైన సమాధానం కసడ దవాదేశ సంధి. కసడ దవాదేశ సంధి. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. Option 3 right answer. తదుపరి క్రింది వాక్యంలో అంతస్థాలను గుర్తించండి. యమున అందెల రవలి లయాత్మకం. యమున అందెల రవలి లయాత్మకం. వాక్యంలో అంతస్థాలను గుర్తి ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. 6వ తరగతిలో తెలుగు టెక్స్ట్ బుక్లో ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. కచట తప పరుసాలు, గజట దబ లాలు, యా మనకి రా లా వా. సరైన సమాధానం చూసినట్లయితే లా త త వ. Option 2 right answer. అంత్యస్థాలు ఎలా పలుకుతారు? అంత్యస్థాలు, అంత్యస్థాలని ఎలా పలుకుతారు? నాలుక సహాయం గట్టిగా తాకుతూ పలికే అక్షరాలను అంత్యస్థాలని చెప్పేసి అంటాం. నెక్స్ట్, క్రింది వాటిలో చంపకమాల పద్యపాదాన్ని, వాటిలో చంపకమాల పద్యపాదాన్ని గుర్తు. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం గురులఘువులు గుర్తించాలి, కణ విభజన చేయాలి. పరానా బబరవ పలమాల, నజబజ జజర చంపకమాల. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 4లో ఉంది చూడండి. ఆప్షన్ 4 సరైన సమాధానం. సబరణమయవ మధ్యభవం, అసజస్త తతగా శార్దూలం. నజబజ జజర మనకి ఏం అడుగుతున్నాడు? చంపకమాల అడుగుతున్నాడు కాబట్టి నజబజ జజర అనేది వస్తుంది. గురులఘువులు గుర్తించి చూడండి. నెక్స్ట్, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం 4 రకాలుగా జరగటాన్ని ఇలా అంటారు. ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే బహుళం. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం 4 రకాలుగా జరగటాన్ని బహుళము. అది తదుపరి ప్రశ్న, గోపీ చేత మొక్క నాటబడింది వాక్యం డాష్. గోపీ చేత మొక్క నాటబడింది. ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ ఏందయ్యా అంటే ఏం జరిగింది?
కర్మణీ వాక్యం. కర్మణీ వాక్యం గోపీ చేత మొక్క నాటబడింది. Right answer. యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంతో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి ఉపయోగించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయం భాష అని నిర్వచనం ఇచ్చింది ఎవరు? Correct answer టర్ట్వర్ట్. టర్ట్వర్ట్. యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంతో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయమే భాష. వాక్యం చదివినప్పటికి మనం టర్న్ అవుతామని టర్ట్ వర్ట్ టర్ట్ వర్ట్. తదుపరి ప్రతి అంశాన్ని వివరంగా పూర్తిగా అర్థం చేసి మనస్సు పెట్టి భావంతో పాటు భాషాంశాలను తెలుసుకుని చదవటం ఏమిటి? ప్రతి అంశాన్ని వివరంగా పూర్తిగా అర్థం చేసుకుంటూ మనస్సు పెట్టి భావంతో పాటు భాషాంశాలు తెలుసుకుంటూ చదవటం. మరి ఇక్కడ సరైన సమాధానం ఏందా అంటే ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. క్షుణ్ణ పఠనం. క్షుణ్ణ పఠనం. ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకో. ప్రతి అంశాన్ని ప్రతి వివరంగా పూర్తిగా అర్థం చేసుకుంటూ మనస్సు పెట్టి భావంతో పాటు భాషాంశాలను తెలుసుకుంటూ చదవటం క్షుణ్ణ పఠనం. క్షుణ్ణ పఠనం ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అవుతుంది. గ్రంథాలయాల్లో ఉపయోగించే మౌన పఠనం. విస్తార పఠనం అనేది మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది? విస్తార పఠనం అనేది మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది? ఉపాధ్యాయుడు ఒక పాఠ్యాంశాన్ని చదివి పిల్లల చేత కూడా చదివించేటప్పుడు మనకి పఠనం అనేది జరుగుతుంది. వ్యాస రచన నేర్పించేటప్పుడు విద్యార్థులు ఎవరికి వారు బహుగ్రంథ పరిశీలనం చేసి రాసే పద్ధతి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి.
మనకి సరైన సమాధానం చూసినట్లయితే correct answer option 4 right answer అండి. ఉద్యమ పద్ధతి. వ్యాస రచన నేర్పించేటప్పుడు విద్యార్థులు ఎవరికి వారు గ్రంథ పరిశీలనం చే ఉద్యమ పద్ధతి. Option 4 right answer ఉంది. పలుకుతున్న శబ్దస్థానం కంటే శబ్దస్థానం వెనకబడితే, పలుకుతున్న శబ్దస్థానం కంటే శబ్దస్థానం వెనుకబడితే అది ఏమిటి అని మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. సరైన సమాధానం చూసినట్లయితే పురోగమన. ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. Option 2 right answer. తదుపరి పదజాల అభివృద్ధి కోసం ఒక పదం ఇచ్చి దానికి మొదట ఒకటి లేదా రెండు అక్షరాలు చేర్చి కొత్త పదాలు తయారు ఏంటి? ఆట, డామినో ఆట, అక్షరి, పదక్రీడ. మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆట లేదు, డామినో. ఆప్షన్ 4 పదక్రీడ, అక్షరి, సారీ అక్షరి, పదక్రీడ రైట్ ఆన్సర్ ఆప్షన్ 4. మనకి తదుపరి ప్రశ్న 60వ ప్రశ్న. విద్యా ప్రణాళిక ప్రయోజనాలను గుర్తించండి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలండి. ఏంది ప్రయోజనాలు?
లక్ష్యాత్మక విద్యను అందించడం. లక్ష్యాత్మక విద్యను మానసిక క్రాంతిని కలిగించి క్రాంతిని తొలగిస్తుంది. అభ్యసన ఫలితాలు నిరంతరం మూల్యాంకనం అభ్యసన ఫలితాలు నిరంతరం మూల్యాంకనం చేయొచ్చు. విద్యార్థుల ఆలోచన పరిశీలన శక్తులు సన్నగిల్లు.